పరలోకపు ఇమ్మానుయేలు దేవునికి ప్రార్థన. స్తోత్రార్హుడవయ్యున్న మా పరలోకపు తండ్రి, ఇమ్మానుయేలు దేవుడవయ్యుండి మాతో నిరంతరము నివాసము చేయుచు ఉన్న పరలోకపు అద్వితీయుడ, నీ పాదముల యొద్ద తండ్రి, ఈ నూతన సంవత్సరపు అయా మొదటి దినము మొదలుకొని ఇప్పటి వరకు ఇక మీదట చేయబోచున్న మనవులతో పాటు ఉపవాస విన్నపాలను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని ఈ పరిచర్య కొరకు అయా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా నలిగిపోవచ్చు ఉన్నటువంటి చీకటి కూపములోనికి దిగిపోవచ్చు ఉన్నటువంటి ఆత్మలను, కుటుంబాలను మీ వాక్యము చేత వెలిగించమని, వాక్యమే వెలుగయ్యున్నటువంటి నీవు అట్టి వారిని తండ్రి దర్శించమని, మనుషుని చేత కాక నీ పరలోకపు శక్తి చేత నీ కార్యములను నీ పరిచర్యలో జరిగించి మీకు మహిమను తెచ్చుకొనమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.